రాష్ట్రంలో ఆ పరిపాలన అనుభవం, నా అంత అనుభవం లేని వాడిని ఎవడో లేనంటున్నావు నువ్వే, మేము కూడా అంగీకరిస్తున్నాం. మరి నీకంటే పక్క రాష్ట్రంలో kcr ఎంత అనుభవం ఉందే? 4 సంవత్సరాల ముఖ్యమంత్రి అనుభవం. నువ్వు గతంలో 9 సంవత్సరాల ముఖ్యమంత్రి పదవి ఎలగబెట్టి సచ్చావే. ఈ రోజు kcr 4 సంవత్సరాల అనుభవం. నీతో పోలిస్తే ఎంత ఉండే సన్నగా ఉంటాడు, నీ బాడీలో సగమే ఉంటాడు. నాకు తెలిసి అనుకో 25 కేజీలు 30 కేజీలు ఉంటాడు. అరే పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రికి సన్నగా ఉండి 25 కేజీలు కూడా లేనటువంటి ముఖ్యమంత్రికి, 4 సంవత్సరాల అనుభవం లేనటువంటి ముఖ్యమంత్రికి, ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి 22,000 మంది విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులరైజ్ చేస్తా ఉంటే అనుభవకుని చెప్పుకుంటూ దున్నపోతులాగా అడ్డం నువ్వు పెరిగావే నువ్వు. నీ విద్యుత్ సంస్థ పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు ఎందుకు రెగ్యులరైజ్ చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. మాకు బాధ కాదు కదా, తిడతాం మేము. ఎందుకు తిట్టాం మేము? అరే నువ్వు ఎన్నికల కంటే ముందు ఏమన్నావు? బాబు రావాలని, బాబు వస్తే ఏమొస్తాయని చెప్పావు నువ్వు. బాబు వస్తే జాబ్ వస్తాయని చెప్పావు. నువ్వు వచ్చి సత్యావే, 4 సంవత్సరాలు అయింది, ఒక్కరికైనా జాబ్ ఇచ్చావా? బాబు వస్తా అంటే జాబ్ వస్తానని మేము నమ్మి నీకు ఓట్లేదా? నిన్ను అధికారంలోకి తీసుకురాలేదా? మరి నువ్వు ఎక్కడ ఎమ్మెల్యే కాదు సర్పంచ్ కూడా గెలవనటువంటి, నోట్లో మాట్లాడినటువంటి, ఏ ఒక్క విషయం మీద పరిజ్ఞానం లేనటువంటి పరమ సొంతాన్ని తీసుకొచ్చి నీ క్యాబినెట్ లో పెట్టుకున్నావే నీ కొడుకునే. ఈ రాష్ట్రంలో ఉందంటే 5 కోట్ల మంది ప్రజలకు రాత్రింబగలు సేవలు చేస్తూ కష్టపడుతూ నిరంతరం ప్రమాదాలు చేస్తూ మా కుటుంబాలు వదిలేసిన ప్రజల కోసం కరెంటు తీగల మీద మేము చచ్చిపోతా ఉంటే మీకు సేవలు అందిస్తా ఉంటే ఒక్క రోజన్నా నువ్వు మానవత్వంతో ఆలోచించే పని లేదా? ఒక్క రోజన్నా అరే వీళ్ళు అడిగే దాంట్లో న్యాయం ఉందా, నేను చేయగలుగుతానా లేదా అని చెప్పేసి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదా? మేము అడుగుతా ఉన్నా, నిన్న తిత్లీ తుఫాన్ వచ్చింది, ఎవడు మోసాడా స్తంభాలు? ఇక్కడ ఉన్నటువంటి సీఎండి మోసాడా? విజయవాడలో విద్యుత్ సంస్థలో ఉంటే జేఎండి మోసాడా? లేకపోతే ట్రాన్స్ఫర్ సీఎండి మోసాడా? ఎమ్మెల్యేలు మోసారా? chandrababu నాయుడు మోసారా? ఈ కేబినెట్ మంత్రులందరూ మోసారు. ఎవరు మోసారు స్తంభాలు? రాత్రి పగళ్ళు బురదల్లో నడుముల్లో బురదల్లో దిగి తిండి లేకుండా పురుగులు పడ్డ అన్నం పెట్టినా కూడా, ఇబ్బందులు వచ్చినా కూడా, జ్వరాలు వచ్చినా కూడా, ఆరోగ్యాలు బాగాలేకపోయినా కూడా రాత్రి పగలు కష్టపడి 15 రోజుల పాటు ఈ రాష్ట్రంలో 13 జిల్లాల విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు వెళ్లి శ్రీకాకుళం ప్రజలకి సేవలు చేస్తే వాళ్ళ సేవలు కూడా గుర్తించుకున్నా నువ్వు మనిషివా లేకపోతే మానవ మృగానివా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. మేము చెయ్యకపోతే మిమ్మల్ని అడగమయ్యా, మేము కష్టపడకపోతే మిమ్మల్ని అడగము, మేము పని దొంగల మధ్య మిమ్మల్ని అడగము. నీ హుదూదు వస్తే మేము కష్టపడి మేము పని చేస్తే ఒంటి చేత్తో హుదు దాపాని నువ్వు చెప్పుకుంటావా? చెప్పుకున్న వాళ్ళ సిగ్గుందా నీకు? ఈ రోజు తిత్లీ తుఫాన్ వస్తే ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ కార్మికులందరూ పెళ్ళాం బిడ్డలు ఇళ్ళ దగ్గర వదిలిపెట్టి బస్సులు ఎక్కిపోయి తిత్లీ తుఫాన్లో కార్మికులందరినీ కాపాడితే ఈ రోజు సముద్రాన్ని కూడా అడ్డుకుంటా అంటాడు. ఎక్కడ అడ్డుకుంటావా సముద్రాన్ని? ఏం మాట్లాడతాను?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.